హాయ్ అండి అందరికీ. అందరూ బెండకాయ పులుసులు, వంకాయ పులుసులు, మునక్కాయ పులుసులు అన్నీ చేస్తారు. నేను పకోడా పులుసు ఎలా చేయాలో చూపిస్తా. తాలింపు పెట్టేసుకొని, ఎర్రగడ్డ వేపేసుకొని, టమోటా మిక్సీకి వేసి రెడీగా పెట్టుకొని, అది వేగిన తర్వాత టమోటా టమోటా కూడా వేసేసి, చింతపండు నానబెట్టుకొని, ఆ చింతపండు మనకు పులుపు తగ్గట్టుగా వేసుకోవాలండి. అది తర్వాత అది తెల్లిన తర్వాత చింతపండు పులుసు దాంట్లో వేసేసి తెల్లిన తర్వాత ఒక్కరవ వాటర్ పోసేసుకోవాలండి. వాటర్ పోసిన తర్వాత మీరు అది పులుసు తెల్లిన తర్వాత దాంట్లోనే ఒక బెల్లం ముక్క, కరివేపాకు, కూర కారం ఉంటుంది కండి అది, కొంచెం ఉప్పు, ధనియాల పొడి అవన్నీ వేసేసుకొని బాగా తెల్లనివ్వాలండి. అది రెడీ అయ్యే లోపల మనం పకోడా ఏంటంటే లావు లావుగా తీసుకోవాలండి. అవి లావుగా తీసుకొని అది అది పులుసు తెల్లిన తర్వాత ఆ లావుగా ఉండే పకోడా వేసేసేయాలండి. తెల్లి ఆఫ్ చేసే ముందు పకోడా వేసి ఆఫ్ చేసేయాలి. లావు ముక్కలే తీసుకోవాలి, ఎక్కువైతే చిన్న ముక్కలైతే కలిసిపోతాయండి. ఆఫ్ చేసేసుకొని పకోడా పులుసు రెడీ అయిపోద్ది. టేస్ట్ చూస్తే బాగుంటుందండి.